ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీన్స్ కర్రీ. దీన్నే ఫ్రెంచ్ బీన్స్ అని కూడా అంటాము. ముందుగా కావలసిన వెల్లు సో ముందుగా స్పైసెస్ ప్రిపేర్ చేసుకుందాం. రెండు నుంచి మూడు స్పూన్ల ధనియాల పొడి, రెండు నుంచి మూడు ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మూడు ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. స్పైసెస్ రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. సో ఈరోజు మన కర్రీ వచ్చేసి బీన్స్ కాబట్టి నేను కేజీ బీన్స్ తీసుకుంటున్నాను. అన్నీ వాటర్లో నీట్గా కడుక్కొని అన్నీ చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా వేడైపోయిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని వెంటనే బీన్స్ మొత్తం వేసేసేయాలి. స్టార్టింగ్లోనే ఇందులోకి పసుపు అండ్ సాల్ట్ వేసి బీన్స్ కంప్లీట్గా మగ్ మగ్గేంత వరకు ఫ్రై చేయాలి. బీన్స్ ఒక seventy to eighty percent fry అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి వెల్లుల్లి కారంని ఇందులో వేసి మొత్తం కలిపేసుకోవాలి.